తెలుగు కథ ప్రేమ మీ కులం. రచన వారణాసి భానుమూర్తిరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇప్పుడు మనం ఈ కథ విన్నాం.
ప్రేమ మీ కులం తెలుగు కథ. రాగి సంగటి సేసిన అదే ఎత్తుకొని పో నాయనా. ఈ పొద్దుకి సర్దుకో, నా బంగారు తండ్రివి కదూ అంది నారాయణమ్మ మనవడిని దగ్గరకు తీసుకొని తల నిమురుతూ. పోయే రోజూ రాగి సంగటేనా? నాకవమానం ఏస్తా ఉండాది. మా స్నేహితులంతా నెల్లూరి బియ్యమన్నం తెస్తారు. నాకేమో రోజూ రాగి సంగటి, పచ్చి పులుసు కలిపిస్తావు. నేను ఇస్కూలుకి పోను. పో అని మారాం చేశాడు చంద్రం. ఉన్నగా ఒక్క మనమడు చంద్రం నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న హైస్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుకొంటున్నాడు. ఉన్న పల్లెలో ఐదవ తరగతి వరకు ఎలాగో ఒకలాగా చదివి ఆరవ తరగతికి బయట ఊర్లో ఉన్న హైస్కూల్లో చేరాడు. ఏమి సేస్తాము, మనలాంటి పేదోళ్ళకి బియ్యం కొనే స్తోమత యాడ ఉండాది. కూలి నాలి చేసుకొని బతికే వాళ్ళము మనం. బియ్యం కేజీ కొనాలంటే నాలుగు రూపాయలు. అంత కూలి నాకు యాడ, ఎవరు ఇస్తారు నాయనా. అందుకే నూకలు కొని సంగటి సేత్తా ఉండా అని చీర కొంగుతో కళ్ళు తుడుచుకొనింది నారాయణమ్మ. అవ్వా, ఏడ్వద్దే, నువ్వు ఏడిస్తే నాకు గూడా ఏడ్పు వస్తాది. నువ్వు సెప్పినట్లే ఇంటాను. రాగి సంగటే టిఫిన్ బాక్సుకు కట్టు. అదే బలం గదా అని తొందరగా స్కూలుకు రెడీ అయినాడు చంద్రం. నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న హైస్కూలుకు నడిచి పోవల్ల అంటే కనీసం ఒక గంటయినా పడుతుంది. తెల్లవారి ఎనిమిది గంటలకు టిఫిన్ బాక్స్ కట్టుకుని, భుజాన పుస్తకాల సంచీ తగిలించుకొని పరుగులాంటి నడకతో నడిస్తే తొమ్మిది గంటలకు హైస్కూలు చేరుతారు. పది గంటలకు ప్రార్థనకు అందరూ బయట నిలబడి ఉంటారు. చాలా మంది పిల్ల కాయలు ఇలా బయట పల్లెల నుండి వచ్చి చదువుకొంటున్నోళ్లే. మళ్ళీ సాయంకాలం ఐదు గంటలకు స్కూల్ నుండి బయలుదేరితే ఏడు గంటలకు ఇల్లు చేరుతారు. జాగరత్త నాయనా, అందులో వానాకాలము. ఆ ఏట్లో నీళ్లు వచ్చినాయంట. ఏట్లోంచి నడిచి వచ్చేటప్పుడు సూసుకొని రాప్పా. లేదంటే సుట్టేసుకొని బ్రిడ్జి మీద నడిసి రాండి అంది నారాయణమ్మ.
సరేలేయే. చంద్రం వడివడిగా అడుగులు వేసుకొంటూ వెళ్ళిపోయాడు. మనవడి వంకే తదేకంగా చూస్తూ అలాగే నిలుచుండి పోయింది నారాయణమ్మ. నారాయణమ్మకు రెండు కళ్ళు ఆ మనమడు చంద్రమే. వాడి కోసమే తను బ్రతుకుతోంది. వాడ్ని ఎలాగో ఒకలాగు బాగా చదివించి ఒక ఇంటి వాడ్ని చేయాలనేదే నారాయణమ్మ తాపత్రయం. భగవంతుడు తన కుటుంబానికి చేసిన అన్యాయానికి తనెప్పుడూ బాధపడలేదు. ఇదంతా తను పూర్వజన్మలో చేసుకొన్న కర్మ అని అనుకొని బాధపడుతుంది. కష్టాలు పడి పడి తన శరీరం కృంగి కృశించి పోయింది. నడుము వంగి పోయింది. కళ్ళల్లో కన్నీళ్లు ఇంకి పోయినాయి. అయినా తను చంద్రం కోసం ప్రాణాలు అదిమి పెట్టుకొని బ్రతుకుతోంది. ఉన్నగా నొక్క కొడుకును అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి ఒక మంచి సంబంధం వెతికి పెళ్లి చేసింది. చంద్రం పుట్టాక ఇక తన బాధ్యతలన్నీ తీరినట్లే అని సంబరపడిపోయింది. అంతలోనే విధి తన కుటుంబాన్ని వెక్కిరించింది. పంచాయతీ ఎన్నికల్లో తన కొడుకు ఒక పార్టీ కోసం పని చేశాడని ప్రత్యర్థులు ఒక కన్ను వేశారు. మనకు పార్టీలు వద్దు, ఆ రాజకీయాలు వద్దురా నాయనా అంటే తన కొడుకు వినలేదు. ఒకరోజు తన కొడుకును సారాయి అంగడికి తీసుకెళ్లి ముక్కుల వరకు తాపించి, మాటా మాటా అనుకొని, ఊరవతల ఉన్న చెరువు కాడికి తీసుకెళ్లి తల నరికేసి నారు. ఈ దుర్వార్త విని తన కోడలు బాపనోళ్ల బాయిలో పడి ప్రాణాలు తీసుకొంది. మూడేళ్ల చంద్రాన్ని తన మీద వదిలేసి కొడుకు కోడలు ఊర్లోని రాజకీయాలకు బలి అయిపోయినారు. అనాథగా మిగిలిన చంద్రాన్ని నాయనమ్మ సంరక్షణా బాధ్యతలు చేపట్టింది. నారాయణమ్మ గుండె ధైర్యాన్ని ఊర్లో వాళ్ళు అందరూ మెచ్చుకొంటారు. అప్పటి నుండి అన్నీ తానే అయి రెక్కలు ముక్కలు చేసుకొని కూలీనాలీ చేసుకొని వచ్చిన డబ్బులతో మనవడ్ని పోషించుకొంటూ వస్తోంది. రోజంతా పొలంలో పని చేస్తే ఇరవై రూపాయలు ఇస్తారు. వితంతు పెన్షన్ క్రింద ఐదు వందల రూపాయలు వస్తోంది. అలాగే బ్రతుకు బండిని ఈడుస్తోంది నారాయణమ్మ. మనిషిగా పుట్టాక కష్టాలు కన్నీళ్లు మామూలే. కానీ ఎప్పుడో వస్తాయి, వెడతాయి. అలాగే సుఖాలు వస్తాయి, వెడతాయి. కానీ కొందరి జీవితాల్లో కష్టాలు తప్ప సుఖం అనేది ఉండదు. దానికి నారాయణమ్మ జీవితమే దృష్టాంతం. చంద్రాన్ని హైస్కూల్లో ఊర్లో పెద్ద కులపోళ్లతో సమానంగా చదివిస్తావున్నదని పల్లెలో కొందరికి కంటగింపుగా మారింది. రాము, సునీత, గోపాల్, గణేష్, నాగరాజు, ప్రమీల, రేణుక అందరూ ఒక జట్టుగా వెళ్ళి చదువుకొంటారు. రాము, గోపాల్, నాగరాజ్, గణేష్ అందరూ పదవ తరగతి స్కూల్ ఫైనల్ కి వచ్చారు.
సునీత, చంద్రం తొమ్మిదవ తరగతి చదువుకొంటున్నారు. మిగతా వారంతా ఆరు, ఏడు తరగతుల్లో చదువుతున్నారు. రాముకి సునీత చెల్లెలు. అన్నా చెల్లెలు కలిసి స్కూలుకు వెడతారు. సునీత మీద ఈగ వాలినా సహించలేడు రాము. చంద్రానికి సునీత అంటే చాలా ఇష్టం. అలాగే సునీత కూడా చంద్రాన్ని చూడందే ఉండలేదు. చంద్రం అన్ని సబ్జెక్ట్స్ లో చురుగ్గా ఉంటాడు. టీచర్లు చెప్పింది అలాగే గ్రహిస్తాడు. సునీతకు కూడా రాని సబ్జెక్టును నేర్పిస్తాడు చంద్రం. స్కూల్ లంచ్ టైంలో అందరూ కలిసే భోంచేస్తారు. కానీ చంద్రం మటుకు వారితో కూర్చొని భోంచేయడానికి సిగ్గుపడతాడు. దానికి కారణం తను తెచ్చుకునే రాగి సంగటి గాదు. రాము, గోపాల్లకి చంద్రం తమతో కూర్చొని తినడం ససేమిరా గిట్టదు. చంద్రానిది తక్కువ కులం అని వారి అభిప్రాయం. కానీ సునీతకు చంద్రం అలా వేరుగా ఎక్కడో కూర్చొని తినడం అసలు ఇష్టం లేదు. ఒక రోజు చంద్రానికి ఇష్టమని చేపల పులుసు చేయించి తీసుకొని వచ్చింది. కానీ చంద్రం ఆమె తెచ్చిన చేపల పులుసు తినడానికి ఒప్పుకోలేదు. అది వాళ్ళన్నయ్యకు తెలిస్తే తనను చాకిరేవులో బట్టలు బండకు కొట్టినట్లు తనని కొడ్తారు. అసలు చంద్రం సునీతతో కలుపుగోలుగా ఉండడం వారికి ఇష్టం ఉండదు. ఆ రోజు తన కోసం తెచ్చిన చేపల పులుసు తను తీసుకోకపోవడంతో సునీత ఆ పులుసు పారబోయడం గమనించాడు. ఆ రోజంతా సునీత అన్నం, తనకిష్టమైన చేపల పులుసు తినలేదు. ఈ విషయానికి తెలిసి చంద్రం చాలా మనిషి పుట్టుకతో ఏ కులంలో పుడతాడో మనిషికి తెలీదు. ఏ మతంలో పుడతాడో గూడా తెలీదు. కుల మతాల అడ్డుగోడల్ని కట్టుకొని మనిషి సాటి మనిషి పట్ల హీనంగా ప్రవర్తిస్తాడు. పుట్టుకతో కులాన్ని అంటగట్టే ఈ సమాజం మనిషిని జీవితాంతం చిత్రహింసల పాలు చేస్తుంది. ఈ సమాజం కుల వ్యవస్థను పూర్తిగా నిర్మూలించి మానవత్వాన్ని చాటుకొన్నప్పుడే సమాజంలో అన్ని వర్గాలు పరిఢవిల్లుతాయి. దేవుడి దృష్టిలో అందరూ సమానమైనప్పుడు, మనుషులు సృష్టించుకొన్న ఈ కుల మతాలు ఎందుకు ఇన్ని వైషమ్యాల విషాన్ని వెదజల్లి సమాజాన్ని అస్తవ్యస్తంగా మారుస్తోంది? చంద్రం వయసులో చిన్నవాడైనా ఈ సమాజాన్ని బాగా అర్థం చేసుకొన్నాడు. తన నాయనమ్మ కేవలం తక్కువ కులం అయినందువలన ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నదో. ఆ సాయంకాలం ఎంతసేపయినా చంద్రం ఇంటికి రాలేదు. నారాయణమ్మ భయపడుతూ ఊరి పొలిమేర వరకు మనవడి కోసం ఎదురు చూసింది. భయంతో ఏడుస్తూ చంద్రం గురించి పల్లెలోని వారిని అందరినీ అడిగింది. రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఒళ్ళంతా చీరుకుపోయి, రక్తమోడుతూ ఇంటికి చేరుకొన్న మనమడ్ని చూసి బావురుమంది నారాయణమ్మ.
ఏమయింది నాయనా? ఎందుకు అట్లా వణికి పోతా ఉండావు? ఏందీ రక్తం? ఒళ్ళంతా దెబ్బలు ఏంది నాయనా? నా బంగారు తండ్రీ! అని గట్టిగా ఏడుస్తూ మనమడికి సపర్యలు చేసింది. గాయాల్ని శుభ్రంగా తుడుస్తూ తనకు తెలిసిన ఆకు పసరు నాటు వైద్యం చేసింది. ఏమి కాలేదులే నాయనమ్మా! మామిడి కాయలు కోస్తామని చెట్టు ఎక్కి క్రింద పడిపోయినాను అని అబద్ధం చెప్పాడు చంద్రం. ఆ రాత్రి తనకు తగిలిన దెబ్బలకు జ్వరం వచ్చింది చంద్రానికి. నాలుగైదు రోజులు స్కూలుకు పోవడం మానేశాడు. సునీత కోసం దెబ్బలు తిన్న చంద్రం మెల్లగా కోలుకోవడం మొదలు పెట్టాడు. సునీత చంద్రానికి బాగా దగ్గరవుతుందని చంద్రాన్ని నిలదీసి కొట్టాడు రాము. మా సెల్లెలుతో ఇక క్లాసులు, పాఠాలు అని తిరిగినావంటే ఎముకలు ఏరేస్తా. నీ కులం ఏంది? మా కులం ఏందో నీకు తెలుసా? అని భయపెట్టాడు రాము. చంద్రం నిజంగానే భయపడిపోయాడు. అప్పటి నుండి సునీతకు కనబడకుండా తిరిగాడు. అది వర్షాకాలం. ఎడతెరపిలేని వానలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఎక్కడ చూసినా నీరే. తమ పల్లెకు, హైస్కూలు ఉన్న టౌన్కి మధ్యన ఉన్న బాహుదా ఏరు పొంగి పొర్లుతోంది. మోకాలి లోతు నీటిలో పాదాల కింద అతి వేగంగా ఇసుక జారిపోతున్నది. బాహుదా ఏరు దాటుకొని పోతే పల్లెకు తొందరగా పోవచ్చు. అదే ఆ ఏటికడ్డంగా కట్టిన కర కట్టి రోడ్డు మీద పోతే చాలా దూరం నడవాలి. అందుకే ఏటిని దాటుకొని నడవడానికే చాలా మంది ఒకరి చేతులు ఒకరు పట్టుకొని నడుస్తారు. నీటి ప్రవాహం తక్కువగా ఉన్న ఎత్తు పల్లాల్ని చూసుకొంటూ నడచి వెడతారు. ఆ సాయంకాలం దట్టమైన మేఘాలు ఆకాశం నిండా పులుముకొన్నాయి. స్కూలు టీచర్లు మూడు గంటలకే స్కూలు మూసేశారు. తొందరగా ఇంటికి వెళ్ళమని పిల్లలకు చెప్పినారు. చంద్రం వడి వడిగా అడుగులు వేసుకొంటూ పల్లెకు బయలుదేరినాడు. తనకు కొంచెం దూరంలో సునీత తమ అన్నలతో గుంపుగా వెడుతోంది. ఏటి మధ్యలో సునీత ఆగిపోయినట్లుంది. మిగతా పిల్లలంతా వడివడిగా ఏటి గట్టు చేరుకొన్నారు. ఒక్కసారిగా వరద ప్రవహించింది. వచ్చే ప్రమాదాన్ని పసిగట్టాడు చంద్రం. పరుగులాంటి నడకతో సునీతను చేరుకొన్నాడు చంద్రం. తన బలాన్నంతా ఉపయోగించి సునీతను వీపు మీద ఎక్కించుకొని ఈత కొడుతూ అవతలి గట్టుకు చేరవేశాడు. ఇద్దరి పుస్తకాలు, బట్టలు బాగా తడచిపోయాయి. ఈ హడావుడిలో సునీత స్కూలు బాగు ఏటి మధ్యలో ఉన్న పెద్ద ఎత్తు బండ మీద వదిలేసింది.
నీటి ప్రవాహం తగ్గు ముఖం పట్టినట్లుంది. సునీత వద్దంటున్నా వినకుండా ఆ ఎత్తయిన బండ మీదకు ఏటికి అభిముఖంగా వెళ్ళి పుస్తకాల సంచీని పొదివి పట్టుకొని వీపు మీద తగిలించుకొని ఏటిలోకి దూకి గట్టు చేరడానికి ప్రయత్నించాడు. అంతే, నీటి ఉధృతి ఎక్కువయింది. ఇందాక తను చూసిన ఎత్తయిన బండ పూర్తిగా మునిగిపోయింది. ఉప్పెనలా పొంగి పొర్లుతున్న ఆ నీటి ప్రవాహానికి ఎదురొడ్డి ఈత కొట్టడం తనకు చేత కావడం లేదు. తన శక్తినంతా ఉపయోగించినా ప్రవాహానికి తల వంచక తప్పలేదు. అశక్తుడై రెండు చేతులూ పైకి ఎత్తేశాడు. గంగమ్మ తల్లి చంద్రాన్ని తనలో కలుపుకొంది. చంద్రం ప్రాణాలు క్షణాల్లో అనంత వాయువుల్లో కలిసిపోయాయి. MyBCS channel. మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.